హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే summer special drink banana milk shake అయితే తయారు చేయబోతున్నాను. మనకైనా లేదా ఇంట్లో పిల్లలు పెద్దలు ఎవరికైనా సరే మంచి హెల్దీ ఎనర్జీగా ఏమైనా చేసి ఇవ్వాలంటే చిటికలో చేసేసే ఈ డ్రింక్ అయితే ఇవ్వండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు నార్మల్గా అయితే బనానా ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. ఇలా milk shake చేసి ఇస్తే ఇష్టంగా తాగుతారు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. రుచి చూసిన వారు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ డ్రింక్ చేయడానికి ముందుగానే పాలను కాచి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే పాలు అనేవి కూల్గా ఉంటాయి. మనం ప్రిపేర్ చేసుకునే డ్రింక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కూల్ కూల్గా తాగితే బాగుంటుంది. నేను ఇక్కడ రెండు గ్లాసులు పాలు తీసుకున్నాను. ఈ పాలను ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఈ డ్రింక్లో వేయడానికి మూడు బనానా తీసుకు తీసుకోవాలి. బనానాపై ఉన్న తొక్కను తీసేసి చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసిన బనానా ముక్కలను పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే స్వీట్ కోసం మూడు లేదా నాలుగు స్పూన్లు పంచదార వేసుకోవాలి. స్వీట్ మనకు తగ్గిన తగినట్టు వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం జీడిపప్పును ఫ్లేవర్ కోసం రెండు లేదా మూడు ఇలాచీ వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బనానా జీడిపప్పు పలుకులు అనేవి ఎక్కడా ఉండకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసిన బనానా ముక్కలను వేసుకోవాలి. అలాగే తరువాత సబ్జా గింజలు. సబ్జా గింజలు హెల్త్కి చాలా అంటే చాలా మంచివి. స్పెషల్గా ఈ సమ్మర్లో అయితే ఇంకా మంచివి. ఒక గంట ముందు నానబెడితే సబ్జా గింజలు అనేవి బాగా నానుతాయి. ఇలా నానబెట్టిన సబ్జా గింజలను మూడు లేదా నాలుగు స్పూన్స్ ఈ డ్రింక్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న డ్రింక్ను గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు పైన గార్నిష్ చేయడం కోసం కొంచెం సబ్జా గింజలను ఇలా వేసుకొని దానిపైన సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, హెల్దీ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో కామన్గా వచ్చే నీరసాన్ని తగ్గించుకోవడానికి ఈ డ్రింక్ని తయారు చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.